మీరు ఎప్పుడైనా ఆలోచించారా, కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడి రథంపై జెండాపై హనుమంతుడు ఎందుకు ఉన్నాడు? ఈ విషయం తెలుసుకోవాలి అంటే మొదటి అధ్యాయంలో ఇరవై ఇరవై ఒకటి శ్లోకాలు చదువుదాం. ఇరవైవ శ్లోకం. అధ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః. ఇరవై ఒకటవ శ్లోకం. హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే. Arjuna ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయమేచ్యుతః. ఓ మహారాజా ధృతరాష్ట్ర, తర్వాత రెండు సైన్యాలు యుద్ధానికి సిద్ధమై ఆయుధాలను సిద్ధంగా చేసుకుంటుండగా కపిధ్వజుడైన అర్జునుడు Kaurava సైన్యాన్ని చూసి తన ధనస్సును చేతితో పట్టుకొని శ్రీకృష్ణుడితో ఇలా చెప్పాడు. ఓ Krishna, ఓ అచ్యుత, రథాన్ని రెండు సైన్యాల మధ్య నిలపాలి అని అర్జునుడు కృష్ణుడితో అన్నాడు. ఈ విషయాన్ని సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్పాడు. యుద్ధరంగంలో జరుగుతున్న విషయాలను సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్పేటప్పుడు అర్జునుడిని కపిధ్వజ అని ఎందుకు సంబోధించాడు? అర్జునుడి రథంపై మీద జెండాపై హనుమంతుడు ఉండడం వలన అర్జునుడు కపిధ్వజ అనే పేరు పొందాడు. రథం మీద జెండాపై హనుమంతుడు ఎందుకు ఉన్నాడు? భీముడు హనుమంతుడిని ప్రార్థించాడు, జెండాపై ఉండి తమని కాపాడాలని, పాండవులకు శుభము జయము కలగాలని. ఈ శ్లోకంలో అర్జునుడు కృష్ణుణ్ణి అచ్యుత అని సంబోధించాడు. అచ్యుత అంటే నాశనము లేనివాడు, నిత్యుడు అని అర్థము. శత్రువులతో యుద్ధం చేసేటప్పుడు దానికంటే ముందు శత్రువులు ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారో అన్నీ గమనించడం ఒక వీరుడుగా అర్జునుడి విధి. అర్జునుడు తన గురువైన ద్రోణాచార్యుడు, అదే కౌరవుల ప్రధాన సైన్యాధిపతి, ఎవరికెక్కడ స్థానం ఇచ్చాడో గమనించాలనుకున్నాడు. అందుకే అతను పరమాత్మతో తన రథాన్ని రెండు సైన్యాల మధ్య నిలపమని చెప్పాడనమాట. కృష్ణుడు అర్జునుడి బంధువు మరియు స్నేహితుడు. ఇంకా చెప్పాలంటే మంచి గురువు కూడా. గురువు శిష్యుడికి ఎప్పుడు ఏం చేయాలో అనేది చెప్తాడు. కానీ ఇక్కడ శిష్యుడు గురువుకి రథాన్ని రెండు సైన్యాల మధ్య నిలపమని చెప్తున్నాడు. కృష్ణుడు తన శిష్యుడి పట్ల ప్రేమతో అర్జునుడికి సారథిగా అంగీకరించాడు. మంచి శిష్యుడు లభిస్తే గురువుకి అంతకంటే ఆనందం ఇంకొకటి లేదు కదా. ఈ శ్లోకంలో సంజయుడు మళ్ళీ కృష్ణుడిని హృషికేశ అని సంబోధించాడు. కృష్ణుడు ఇంద్రియాలకు అధిపతి, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు. అలాంటి పరమాత్మ అర్జునుడిని నడిపిస్తున్నప్పుడు ఇంకా మనం విజయానికి ఆశిస్తున్నామా? అది అజ్ఞానం కాదు కదా. ఈ విషయాన్ని ధృతరాష్ట్రునికి చెప్పాలని సంజయుడు హృషికేశ అనే పదాన్ని ఉపయోగించాడు. నెక్స్ట్ వీడియోలో ఇరవై రెండు ఇరవై మూడు శ్లోకాల గురించి తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to my YouTube channel.